మన నర్సాపురం ఎక్స్ ఎమ్మెల్యే ముదునూరి పెసరాజు గారి ఇంటి నుండి కుమారుడు పెళ్లి కార్డు అయితే వచ్చింది. ఈ మ్యారేజ్ ఎక్కడ జరుగుతుందంటే భీమవరం కళ్యాణ మండపం దగ్గర జరుగుతుంది. భారీ డెకరేషన్తో కళ్యాణ మండపం అంతా జనంతో నిండి ఉండి పెళ్లి సందడంతా చాలా బాగా జరుగుతుంది. తర్వాత మన కోసమని చెప్పేసి మంచి ఎంతో రుచికరమైన స్నాక్స్ అయితే రెడీ చేశారు. అవి తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. ఫ్రెండ్స్తో అలా షేర్ చేసి తింటే చాలా బాగుంది కదా. చాలా ఐటమ్స్ అయితే వేశారు. తర్వాత మనం అలా తింటూ ఉండగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. చాలా అంటే చాలా అడవాడితో సందడితో పిల్లంతా నిండిపోయింది, కిక్కిరిసిపోయిందన్నమాట జనంతో. చాలా బాగా జరిగింది. అక్కడ ఆ పార్టీతో సంబంధం లేకుండా చాలా ఈఏపీలు అయితే వచ్చారు, చాలా జనం అయితే వచ్చారు. సర్లే తర్వాత మనం కూడా ఫోటోలు దిగి తర్వాత భోజనం టైం అయింది కదా, మంచి భోజనం అయితే చేసాం. చాలా ఐటమ్స్ తోటి భోజనం అయితే రెడీ చేసాం. చాలా ఐటమ్స్ తోటి ప్లేట్ అంతా నిండిపోయింది. చాలా రుచికరమైన భోజనం అయితే పెట్టారు. చాలా ఐటమ్స్ తోటి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఏమైనా కానివ్వండి, ముదునూరి గారి ఇంట్లో పెళ్లి సందడి చాలా అంటే చాలా బాగా జరిగిందండి.